ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా యొక్క జీవిత చరిత్ర ఏడవ అధ్యాయం. కాలచక్రం వేగంగా తిరుగుతున్నది. వేగంగా తిరిగే కాలచక్రంతో పాటుగా సాయి యొక్క పేరు మహారాష్ట్ర ప్రాంతంలో నలుదిశలా వ్యాప్తి చెందింది. చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి భక్తులు సాయి దగ్గరకు వచ్చి వారి వారి సమస్యలను పరిష్కారాలు పొంది ఆనందిస్తున్నారు. రాత్రిపూట మహల్సాపతి, తాత్యా బాబాతో కలిసి మసీదులోనే పడుకునేవారు. ముగ్గురు తలలు మసీదు మధ్య భాగంలోకి వచ్చేటట్లుగా ఒక చోట పెట్టుకుని కాళ్ళు దూరంగా చాచుకుని పడుకుని ఏవేవో మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఎక్కువగా వారి ప్రశ్నలకు బాబా సమాధానాలు ఇస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు బాబా తానే కొన్ని ఆధ్యాత్మిక విషయాలను తనంతట తానుగా బోధిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు శ్యామ కూడా వారితో జతకలుస్తూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మహల్సాపతి చేతిని తన గుండె మీద వేసి ఉంచి చెవిని దగ్గరగా పెట్టి గుండెలో నుంచి వచ్చే శబ్దాన్ని వినమని చెబుతూ ఉండేవారు. మామూలు గుండె కొట్టుకునే శబ్దం కాక అందులో నుంచి భగవన్నామం వినిపించేదట. అలాగే చేయి ఉంచి మహల్సా నిద్రపోతే అరే భగత్ అని పిలిచి బాబా తట్టి లేపి సరిగ్గా పడుకోమని చెప్పేవారు. రాత్రి సమయంలో ఎవరు ఎప్పుడు లేచినా బాబా పలకరించేవారట. దీనిని బట్టి బాబా నిద్రపోయేవారు కాదని, కన్నులు మూసినట్లు పైకి కనిపించినా అది యోగ నిద్ర మాత్రమేనని మహల్సాపతి నిర్ధారించుకున్నాడు. అది పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాటి రాత్రి సుమారు పది గంటల ప్రాంతంలో బాబా మహల్సాపతి మామూలుగానే ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. బాబా మహల్సాపతితో ఇలా అన్నారు, ఇప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి పైకి వెళుతున్నాను. తిరిగి మూడు రోజుల తర్వాత మళ్ళీ ఈ శరీరంలోకి వస్తాను. ఈ మూడు రోజులు నా శరీరాన్ని జాగ్రత్తగా కాపాడు. ఒకవేళ మూడు రోజుల తర్వాత తిరిగి రాకపోతే మసీదు ఎదురుగా శరీరాన్ని సమాధి చేసి గుర్తుగా రెండు జెండాలను పాతు అని చెప్పి తన తలను మహల్సా తొడపై ఉంచి పడుకోగానే బాబా ప్రాణం శరీరం నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఈలోగానే వచ్చిన తాత్యా కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యం పొందుతాడు. బాబా మరణించాడనే వార్త షిరిడీ గ్రామమంతా వ్యాపించింది. రాత్రికి రాత్రే చాలామంది మసీద్ దగ్గర పోగైనారు. మహల్సాపతి చెప్పిన మాటలను తాత్యా, శ్యామాలు మాత్రమే నమ్మగలిగారు. మిగిలిన వారంతా బాబా నిజంగా మరణించారనే నమ్మారు. గ్రామ మునసబు భాటే ఇది మంచి అదనుగా తీసుకొని మహిమలు శక్తులు గలవాడు మరణించవలసిన అవసరం ఏముందంటూ రాద్ధాంతం చేయసాగాడు. తెల్లవారేసరికి గ్రామంలోని ప్రజలంతా మసీదు ముందు పోగయ్యారు. భాటే తన అనుచరులతో శవాన్ని తొలగించబోయాడు. మహల్సాపతి అడ్డుకున్నాడు. మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని సాయి చెప్పారు కాబట్టి మూడు రోజులు ఆ శరీరాన్ని కదపటానికి వీలు లేదని గట్టిగా పట్టుకుని పట్టాడు.
గ్రామస్తులలో కొందరు మూడు రోజులు చూసిన తరువాతే శవ సంస్కారం చేయవచ్చునన్న భావనతో ఏకీభవించడంతో భాటే ఏమీ చేయలేకపోయాడు. అయినా చనిపోయిన మనిషి తిరిగి బ్రతకడం అసంభవమని అతని నమ్మకం. మూర్ఖంగా బాబా తిరిగి బ్రతికి వస్తాడని మహల్సాపతి నమ్ముతున్నాడని డాక్టర్ను పిలిపించి పరీక్ష చేయిస్తే విషయం అందరికీ కూడా తెలుస్తుంది అని ఆలోచించి రెండవ రోజు డాక్టర్ కోసం అహ్మద్ నగర్ పంపుతాడు. మూడవ రోజు ఉదయానికి ఆంగ్లేయ డాక్టర్ వచ్చి పరీక్షలు చేసిన తరువాత నిజానికి మూడు రోజుల క్రితమే ఆ మనిషి చనిపోయినాడని, అయితే అప్పటి వరకు కూడా ఈ శరీరానికి శవలక్షణాలు రాలేదని మాత్రం చెబుతాడు. ఏది ఏమైనా చుట్టుపక్కల ప్లేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండటం చేత శవాన్ని అలా ఉంచడం మంచిది కాదని హెచ్చరిస్తాడు. ఎలాగూ మూడవ రోజు పూర్తి కావస్తుంది కాబట్టి నాలుగవ రోజు ప్రాణం రాకపోతే శవ సంస్కారం చేద్దామనే నిర్ణయాన్ని గ్రామస్తులంతా వస్తారు. మూడవ రోజు గడిచిన తరువాత తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో బాబా శరీరంలో ఊపిరి ప్రవేశించి గాలి పీల్చుకోవడం ప్రారంభమవుతుంది. కాళ్ళు చేతులు కదులుతాయి. క్రమంగా కొద్ది నిమిషాల్లోనే సాయి లేచి కూర్చుంటాడు. మహల్సా ఆనందాతిరేకంతో శ్రీ సాయినాథ్కి జై అని పెద్దగా అరుస్తాడు. కునికిపాట్లు పడుతున్న తాత్యా శ్యామాలు ఉలిక్కిపడి లేస్తారు. వారు కూడా ఆనందాన్ని అణుచుకోలేక శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అని పదే పదే బిగ్గరగా జయ జయధ్వానాలు చేస్తూ బాబా పాదాల చెంతకు చేరుతారు. ఈ హడావుడిని విన్న ఊళ్ళో వాళ్ళు కూడా చకచకా ద్వారకామాయి దగ్గరకు చేరుకుని బాబాకు సాష్టాంగ ప్రణామాలు చేసి బాబాను చూసి విస్మయం చెందుతారు. స్వయంగా తానే పిలిపించిన ఆంగ్లేయ డాక్టర్ పరీక్షించి శవము అని తేల్చిన బాబా శరీరం తిరిగి బ్రతికి తిరుగుతూ ఉండడం చూసిన బాటే కూడా బాబా సాక్షాత్తు దైవ స్వరూపుడని నమ్ముతాడు. ఆనాటి నుంచి బాబా ప్రచారకుడిగా మారి తనకు తెలిసిన వారినందరినీ బాబా దగ్గరకు పోయి ఆయనకు మొక్కి జన్మ ధన్యం చేసుకోండి అని సూచిస్తూ ఉంటాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో జరిగిన ఈ సంఘటన తర్వాత బాబా కూడా అనేక చిత్రాతి చిత్రమైన లీలలను చూపుతూ ఎక్కడెక్కడి నుంచో ఎందరెందరినో భక్తులను షిరిడీకి లాగుతూ వారికి అనేక మహిమలు చూపుతూ విశ్వాసం కలిగిస్తూ అనేక విధాలుగా వారిలో పరివర్తన తీసుకొచ్చిన విధానాలు లీలల రూపంలో తెలుసుకుందాము. నిజానికి సాయి చూపిన లీలలు మహిమలు ఇప్పటి నుంచే అధికంగా ఉన్నాయి. పద్దెనిమిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల పద్దెనిమిది వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాల పాటు జరిగిన సాయి జీవిత చరిత్రే యథార్థానికి మనకు కావలసినవి అవసరమైన చరిత్ర. బాబా బోధలు, లీలలు, మహిమలు ఈ కాలంలోనే జరిగాయి. ఇది సాయి సంకల్పించిన సంపూర్ణ జీవిత చరిత్ర కాబట్టి దీనిని ఇంతవరకు ఒక కథలాగానే తెలుసుకున్నాము. ఇక ముందు రాబోయే జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతోనూ నియమ నిష్టలతోనూ హృదయానికి హత్తుకొని విషయ జ్ఞానాన్ని సరైన విధంగా బుద్ధి గ్రహించే విధంగా పారాయణను సాగించమని సాయిదేవుని ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. ఏడవ అధ్యాయం సంపూర్ణం. ఓం సాయిరామ్.